తూర్పు నుండి క్రూర పక్షిని రప్పించుచున్నాను. దూరదేశం నుండి నేను విమోచించిన కార్యము నెరవేర్చు వానిని పిలుచుచున్నాను. నేను చెప్పి ఉన్నాను, దాన్ని నెరవేర్చి ఉద్దేశించి ఉన్నాను, సఫలపరిచెదను. ఈ వాక్య భాగాన్ని గమనించినప్పుడు నేను చెప్పి ఉన్నాను, దానిని నెరవేర్చుచున్నాను. దేవుడట మన ఆత్మీయమైన జీవితంలో మనకి ఆయన ఏది చెప్పాడో అది ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడని వాక్య భాగం మనకు తెలియచేస్తూ ఉంది. మనుషులు మనకి ఎన్నో మాటలు చెప్పొచ్చు, కానీ వాళ్ళు అవి నెరవేర్చకపోవచ్చు. కానీ దేవుడు అంటాడు, నేను చెప్పి ఉన్నాను, దానిని నెరవేర్చెదను. దేవుడు మన పట్ల మనం అనుకున్న కార్యములు నెరవేర్చబడాలనుకున్నప్పుడు అక్కడ దేవుడు మనతో కొన్ని విషయాలు మాట్లా అక్కడ రాయబడి ఉంది, వారి శ్రమను పోగొట్టి ఒకని రక్షించవను. అక్కడ రాయబడిన మాట. ఎప్పుడు ఎవరైతే శ్రమల మధ్యలో ఉంటారో వారి శ్రమల్లో దేవుడు వారిని విడిపిస్తాడనే ఒక నమ్మకంతో ఉండాలి. మనం అనుకున్న కార్యాన్ని దేవుడు ఎప్పుడు నెరవేరుస్తాడు. మనం పడుతున్న ప్రతి శ్రమని ఓర్చుకున్నప్పుడు, ఏ శ్రమల మధ్యలో నీవు ఉన్నా ఆ శ్రమల్లో నుంచి దేవుడు నిన్ను విడిపించగలుగుతాడు. బైబిల్లో రాసింది, శ్రమ దినమున నువ్వు కృంగిపోతే నువ్వు చేతకాని వాడు అని రాయబడింది. మనుషులు మాటల ద్వారా మనం కుంగిపోకుండా ఆ శ్రమల్లో మనం నిలబడినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనం అనుకున్న కార్యాన్ని నెరవేరుస్తాడు. ఏ అవస్థలతో మనం ఉన్నామో, ఏ కొరతతో మనం ఉన్నామో, ఏ కొదువుతో ఉన్నామో ఆ కొరతలు కొదువులన్నీ తీర్చగలిగే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. శ్రమలను నువ్వు భరించినప్పుడు నీ కార్యం. మరొక మాట కూడా రాయబడి ఉన్నది, సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధుడైన దేవుడగు యెహోవాని అని నా మాట విమోచించి పేరు పెట్టాను అని. ఇక్కడ రాయబడిన మాట ప్రకారంగా మనం గమనిస్తే దేవుడట ఆయన మనల్ని విమోచిస్తాడు, ప్రతి సమస్యల నుంచి కూడా మనల్ని విడిపిస్తాడని మనం ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన యొక్క కార్యాలను నెరవేరుస్తాడు. ఎన్నో నెలల సంవత్సరాల నుంచి నువ్వు ఈ కార్యం జరగాలి జరగాలి అనుకుంటున్నావు, కానీ దేవుడు నీ పట్ల కార్యం చేయటానికి నువ్వు రెండు విషయాలు గ్రహించుకొని ఉండాలి. ఒకటి, శ్రమను భరించాలి, అప్పుడు దేవుడు నీ కార్యాలు నెరవేరుస్తాడు. రెండోది, ఆయన నిన్ను విడిపించగలుగుతాడు దేంట్లో నుంచి అయినా సరే అని నమ్మినప్పుడు ఖచ్చితంగా నిన్ను దేవుడు ఆ రీతిగా దీవిస్తాడు.